మీకు ఆ టైంలో గోకులంలో సీత టైంలో చిరంజీవి గారు ఇంటికి పిలిచి మంచి క్యారెక్టర్లే చెయ్యి నువ్వు, ఆ, ఇలాంటి క్యారెక్టర్లే
లేదు లేదు, గోకులంలో సీతలో సెలెక్ట్ చేసింది చిరంజీవి సార్ నన్ను.
అవునా?
ఆ, నేను ఇంటికి పిలిచారు. అప్పుడు చెన్నైలో ఉండేవాళ్ళం, సార్ కూడా చెన్నైలోనే జస్ట్
అవును, పురవర సుందరం స్ట్రీట్.
మా ఇంటి దగ్గర నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్.
అంతేనా? ఓకే.
ఫోన్ వచ్చింది, రావాలి తను అని. నాకు I did so many films as a child artist with sir Chiranjeevi sir.
అవునా?
ఆజ్కా గుండారాజ్, రవిరాజా పినిశెట్టి అంకుల్ డైరెక్షన్లో. అలాగా I I know like ఒకసారి తీసుకురా వెంకటేష్, ఆ, ఇంటికి తీసుకురానంటే తీసుకెళ్ళేసరికి ఆల్బమ్ ఉండింది అప్పుడు. ఫస్ట్ లుక్ ఆల్బమ్స్ అవన్నీ చూశారు. చూసిన తర్వాత ఆ, మేడం వచ్చారు, సురేఖ మేడం వచ్చారు. వచ్చి మేడం వచ్చారు ఎందుకు నాకు అర్థం కాల అన్నప్పుడు, సురేఖ పిలిపించమన్నావు కదా ఓకేనా అని అన్నారు. Because she suggested me that I want to be there with Pawan sir second movie.
Gokulam Sita.
Yes. So అప్పుడు మేడం సెలెక్ట్ చేశారు. మేడం నన్ను కావాలి అన్నారు.
ఉమ్.
ఉమ్, ఆ, అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి తర్వాత మూవీ పవన్ గారిది.
అవును.